హాయ్ అండి. ఈరోజు నేను చేయబోయే రెమెడీ ఏమిటంటే, మనలో చాలామంది కడుపు నొప్పితో బాధపడుతుంటారు. అలాగే కడుపులో నులి పురుగులు పడుతుంటాయి కదా, ఇవి సాధారణంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు మనం బయటికి వెళ్ళి తిన్నప్పుడు కూడా సరిగా సరిగా డైజెస్ట్ అవ్వక కొంచెం కడుపు నొప్పితో ఇబ్బంది పడుతుంటాము. అలాంటి వాళ్ళు మందులు వేసుకున్నా సరే తగ్గినట్టే ఉన్నా మళ్ళీ తరచుగానే కడుపు నొప్పి వస్తూనే ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతుండే వాళ్ళకి ఇలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ రెమెడీ ఒకసారి వాడి చూడండి, తప్పకుండా చాలా మార్పు వస్తుంది. ఈ రెమెడీ చేయడానికి నేను ఆకును తీసుకున్నానండి. ఈ ఆకుని సునామునాకు అంటారు. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎక్కువగా ఖరీదు కూడా ఉండదు. ఇది ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూడండి. సో ఈ ఆకులోని ముందు శుభ్రంగా క్లీన్ చేసుకుని ఏమన్నా వేస్ట్ కానీ చెత్త కానీ ఏమన్నా ఉంటే ముందుగా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఇది మెత్తగా పౌడర్ చేసుకొని తయారు చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలో రెండు నుంచి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయితే ఈ పౌడర్ని నైట్ టైం తీసుకుంటే చాలా మంచిదండి. నైట్ టైం అంటే భోజనం చేసిన తర్వాత మనం నిద్రపోతుంటా నిద్రపోవడానికి వెళ్తుంటాం కదా బెడ్ మీదకి, ఆ టైంలో తీసుకుంటే మంచిది. సో ఇది ఎంత తీసుకోవాలంటే ఒకరి ఎక్కువగా కడుపు నొప్పి ఉండేవాళ్ళు ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకొని ఇది మజ్జిగలో కలుపుకొని ఒక బాల్స్లా తీసుకున్నా పర్లేదు, మీరు డైరెక్ట్గా మజ్జిగలో కలుపుకొని తాగినా పర్లేదు, మీకు బాగానే రిజల్ట్ అయితే వస్తుంది. సో మీకు ఏ విధంగా మీరు తీసుకోగలిగితే ఆ విధంగా మీరు వేసుకోవచ్చు దీన్ని. సో అది వేసుకున్న తర్వాత మీరు నిద్రపోవచ్చండి. బయటకంటే వెళ్ళకూడదు ఇంకా ఇది వేసుకున్న తర్వాత, ఎందుకంటే కొంచెం మోషన్స్కి వెళ్ళవలసి ఉంటుంది, అందుగురించి బయటకు వెళ్ళొద్దు అని చెప్తున్నాను.
ఇది ఏ విధంగా వాడాలన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి, మీరు అది చూడండి ఎలా యూజ్ చేయాలన్నది. సో నేను ఇక్కడ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను దీన్ని అయితేని. సో ఇదైతే నేను ఎప్పుడు మా కడుపు నొప్పి అవసరం అవసరాన్ని బట్టి యూజ్ చేసుకుంటాం కదా. సో నేనైతే ఇక్కడ నాకు అవసరాన్ని బట్టి తీసుకుంటున్నాను. కడుపు నొప్పిగా ఉన్నప్పుడు నేను ఇక్కడ చూసారా టీ స్పూన్ అండి, ఇది టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్. టీ స్పూన్లో హాఫ్ హాఫే తీసుకున్నాను. హాఫ్ పౌడర్ ఇంత మోతాదులో తీసుకోండి చాలు. ఇది తీసుకొని దీనిలోనూ మజ్జిగ కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి, ఓకేనా. మీకు చెప్పాను కదా ఇందాక, ఇది మజ్జిగలో అయినా కలుపుకొని తాగే తాగేయచ్చు. మీరు ఒకవేళ డైరెక్ట్గా తీసుకుంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బాల్స్లా కూడా చేసుకొని ఇది చేసి మన ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా, ఆ విధంగా మీరు ఆ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఈజీ, ఇదేం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఎటువంటి కెమికల్స్ మందులు యూజ్ చేయకుండా మనం న్యాచురల్గా అయితే తగ్గించుకోవచ్చు. సో నా యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా ఈ సునామనా కాకు గురించి కానీ తెలిసినట్టయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.